మంత్రి అచ్చెన్నాయుడు చేయరాని వ్యాఖ్యలు చేసి ప్రజలందరికీ షాక్ ఇచ్చారు. సంక్షేమ పథకాల్లో భాగంగా ఒకటైన ఆడబిడ్డ నిధి పథకంపై బాంబు పేల్చారు. ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేస్తే ఆంధ్రప్రదేశ్ని అమ్ముకోవాలంటూ చేసిన వ్యాఖ్యలపై రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. అంతేకాకుండా ఈ వ్యాఖ్యలు తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. ఈ వ్యాఖ్యలు అచ్చెన్నాయుడు మనసులోంచి వచ్చాయా లేదా చంద్రబాబు వెనకుండి అనిపించారా అన్న సందేహాలు తెగ చక్కర్లు కొడుతున్నాయి. అయితే వైఎస్ఆర్సీపీలోని ఫైర్ బ్రాండ్లుగా పేరొందిన మాజీ మంత్రులు ఆర్కే రోజా, విడదల రజని, పుష్పశ్రీ వాణి, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణ్లు ఎక్స్ వేదికగా అచ్చెన్నాయుడు వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించారు. సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటైన ఆడబిడ్డ నిధి పథకం అమలు చేస్తే ఆంధ్రప్రదేశ్ను అమ్ముకోవాలని మాట్లాడటం సిగ్గనిపించలేదా? పథకాలు అమలు చేయడం సాధ్యం కాదని తెలిసి కూడా ఎన్నికల్లో ప్రచారంలో ఎందుకు హామీలు ఇచ్చారంటూ ప్రశ్నిస్తున్నారు. ఆ రోజే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి లెక్కలతో సహా చూపించి వివరిస్తే మీరందరూ హేళన చేసి నిందించిన సంగతి మర్చిపోతే ఎలా అంటూ మరోసారి గుర్తు చేస్తున్నారు. అంతేకాకుండా చెప్పిన సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ పూర్తి చేశాం, ఒక్క ఆడబిడ్డ నిధి పథకం ఒక్కటే పెండింగ్లో ఉంది, దాన్ని అమలు చేయడం సాధ్యం కాదని అచ్చెన్నాయుడు సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్పడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బాధ్యత గల మంత్రి పదవిలో ఉన్న అచ్చెన్నాయుడు ప్రజలు చీ కొట్టేలా వ్యాఖ్యలు చేస్తారని ఊహించలేదన్నారు. పథకాల ఎపిసోడును ఇంకా నాలుగైదు సంవత్సరాల వరకు పొడిగిస్తారని అనుకున్నామని, పద్నాలుగు నెలల్లోనే టీడీపీ సత్తా ఏంటో తేలిపోయిందని ఎద్దేవా చేశారు. మా ప్రభుత్వంలో నవరత్నాల పథకాలను పక్కాగా అమలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డిపై నోరేసుకొని పడిపోయిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లు అచ్చెన్నాయుడు వ్యాఖ్యలపై ఎందుకు స్పందించడం లేదంటూ ప్రశ్నించారు. బటన్లు నొక్కడం పెద్ద పనేమీ కాదు, మూల కూర్చున్న ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుంది, ఏం తమ్ముళ్ళు అంటూ జగన్మోహన్ రెడ్డిని ఎద్దేవా చేసిన చంద్రబాబు ఎందుకు బటన్ నొక్కలేకపోతున్నారు, ఏ చేతులకు శివరింగ్ వచ్చిందా అంటూ ఘాటుగా వ్యాఖ్యానిస్తున్నారు. ఈరోజు అచ్చెన్నాయుడు ఆడబిడ్డ నిధి పథకం అమలు చేయలేమని చెప్పేస్తే పచ్చ పార్టీ నేతలు ఊరుకోవచ్చేమో గాని వైఎస్ఆర్సీపీ నాయకులు మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదని అచ్చెన్నాయుడు వ్యాఖ్యలను దేశవ్యాప్తంగా చర్చ జరిగేలా చేస్తామంటూ హెచ్చరిస్తున్నారు. ఆడబిడ్డ నిధి పథకం కింద ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ప్రతి నెల పదిహేను వందలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలా కాని పక్షంలో అచ్చెన్నాయుడు వ్యాఖ్యలకు ప్రజలు మద్దతుగా వైఎస్ఆర్సీపీ నేతలు, మహిళలు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడతామని మరోసారి హెచ్చరించారు.